తొమ్మిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగానికి మించి, చట్టానికి మించి అసలు ఆ పదాలు వినిపించడం లేదు. అంతకు మించి రీసౌండ్ ఇస్తున్న పదం రెడ్ బుక్ అని. ఆ రెడ్ బుక్ ప్రకారం చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి కూడా కేసులు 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 అని చెప్పి అదేదో ఒక యజ్ఞంలా యజ్ఞంలాగానే చేపడుతూ ఉన్నారు. దానివల్ల అంత ఆనందం ఏముందో చాలాసార్లు నిజంగానే అర్థం కాదు, ప్రతి చిన్న చిన్నదానికి కేసులు అరెస్టులు అని. ఈ క్రమంలో తాజాగా మీడియాతో మాట్లాడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి శైలజానాథ్ గారు, మాజీ అనంతపురం ఎంపీ అనంత వెంకట్రామిరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ప్రతిదానికి కేసులని, రెడ్ బుక్ అని, ప్రతిదానికి కేసులు రెడ్ బుక్ అని విశృంఖలత్వం ప్రదర్శిస్తూ ఉన్నారు అని చెప్పి వీళ్ళు మరోసారి బాలకృష్ణ గారి ఇంట్లో ఇంతకుముందు జరిగిన కాల్పుల సంఘటనను రెఫర్ చేసుకుంటూ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగితే అప్పుడు వైఎస్ఆర్ కులాలు రాజకీయాలు చూడలేదు. అది చాలా పెద్ద ఇన్సిడెంట్. బేసిక్గా చట్ట ప్రకారమైన ఆ విషయంలో ముందుకు వెళ్ళి ఉండాలి, కానీ అది ఎటు కాకుండా ఎక్కడ కాకుండా ముగిసిపోయింది. ఇప్పటికీ అందరూ చెబుతారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇంకా అందులో రాజకీయాల గురించి ఎందుకు లేని బాలకృష్ణ గారిని ఒక ప్రముఖుడిగా, మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడిగా ఏం జరిగిందో ఇంకా అదంతా బయట ఇష్యూ కాకుండా అయితే ఆయన అది క్లోజ్ చేయించారని చాలామంది అంటారు. వాస్తవాలు ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటనో మనకు తెలియవు. అదే అంశాన్ని ఈరోజు వీళ్ళు రెఫర్ చేస్తూ బాలకృష్ణ గారి ఇంట్లో కాల్పులు జరిగి అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డి గారు అవన్నీ చూసుకోలేదు, అవన్నీ చూసుకోని అంటే బాలకృష్ణ పరిస్థితి ఏంటన్నది వీళ్ళు. కానీ వీళ్ళు మాత్రం చిన్న చితగా ప్రతిదానికి కేసులు కేసులు అని వరుస పెట్టుకుంటూ పోతూ ఉన్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద విచ్చలవిడిగా పోస్టులు పెడుతున్నారు, తిడుతూ ఉన్నారు కదా, విశృంఖలత్వం ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళ విషయంలో ఎందుకు పోలీసులు కేసులు పెట్టరు? చట్టాలేవో పోలీసులు వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళ ఇంటి చుట్టాలైపోయారా అని చెబుతూ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఎవరికి మేలు చేయకండి అని చేయడం రాజ్యాంగ విరుద్ధం, అది రాజ్యాంగ విరుద్ధం అది. ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. ముఖ్యమంత్రులందరూ కనుక అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తారు. రాగద్వేషాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ పాలించాల్సిన ముఖ్యమంత్రి అలా మాట్లాడడం ఏంటి? ఆయన వ్యాఖ్యలు రాజ్యాంగ వ్యతిరేకమైనవి, ప్రజాస్వామ్య వ్యతిరేకమైనవి. సో ఆ వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా సమర్థించకూడదు. పైపైచి అవి ప్రమాదకరమైన వ్యాఖ్యలు. తానే బేషరతుగా వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఈ ఇద్దరు వైసీపీ నేతలు అయితే డిమాండ్ చేశారు. Red book red book red book అని వెళ్తూ ఉన్న వేళ ఒకసారి చరిత్రను రెఫర్ చేసుకుంటే కూడా మంచిదే అని చెప్పి వాళ్ళు చెబుతూ భవిష్యత్తులో ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణికి వీళ్ళు నాంది పలుకుతూ ఉన్నారు అని కూడా ఈ వైసీపీ నేతలు అయితే కమెంట్ చేశారు. మరి.